భజన చేయండి భక్తులారా అంటూ పచ్చ మీడియా ఛానల్స్లో రాత్రి 7 గంటలైందంటే ఒకటే భజన. చంద్రన్న భజనతో టీవీలన్నీ మారుమోగుతున్నాయి. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా చంద్రబాబు పగ్గాలు చేపట్టి 2 నెలలు కాకముందే ఆయన ఒలింపిక్స్ ఆశలను అమరావతిలోనే నిర్వహిస్తారన్న గొప్పలను చెప్పేస్తున్నారు. తాజాగా మహా టీవీలో జర్నలిస్ట్ వంశీ చర్చకు పెట్టాడు. సిపిఐ నేతలతో పాటు మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇంకో వక్త చర్చకొచ్చారు. ఇక చంద్రబాబు భజన షురువైంది. నేను అనేక పర్యాయాలు చెప్పాను. చంద్రబాబు హయాంలో క్రీడా శాఖలో చేశాను. చంద్రబాబు కనుక పాలిటిక్స్లోకి రాకుండా క్రీడల్లోకి వెళ్ళి ఉంటే కనీసం 3 ఒలింపిక్స్లో పాల్గొనేవారు, 3 మెడల్స్ తెచ్చేవారు. అంతేకాదు, అలాంటి ప్రతిభ బాబుకి ఉంది అంటూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సెలవిచ్చారు. బాబు వయసు 70 ఏళ్లు దాటింది. కనీసం రన్నింగ్ కూడా చేయలేరు. అలాంటి పెద్ద మనిషి రాజకీయాలు తప్ప ఇంకేం తెలియదు. ఇలాంటి మనిషి ఒలింపిక్స్ కు వెళ్లడం, భారత్కు పతకాలు తేవడం ఏంటని అందరూ నవ్వుకుంటున్నారు. పచ్చ పిచ్చోళ్ల భజన ఎక్కువైందంటూ కామెంట్ చేస్తున్నారు.
నేను అనేక పర్యాయాలు చెప్పాను. నేను క్రీడా శాఖలో చాలా సంవత్సరాలు పనిచేశానండి. chandrababu naidu గారు కనుక పాలిటిక్స్లోకి రాకుండా క్రీడల్లోకి వెళ్ళుంటే కనీసం 3 ఒలింపిక్స్ ఆయన రిప్రజెంట్ చేసేవారని చెప్పేవాడిని.